హాయ్, హలో, నమస్తే. This is A S P Ajay. Welcome to A A T V agency Adda channel. Telangana వ్యాప్తంగా అయితే స్థానిక సంస్థలకు సంబంధించి ఎలక్షన్ల జోరైతే ఆ, విస్తృతంగా కొనసాగుతుంది. అటు సర్పంచ్లకు సంబంధించి కొన్ని చోట్ల ఎలక్షన్స్ అయిపోయాయి, మరికొన్ని చోట్ల ఎలక్షన్స్ కావాల్సి ఉంది. ఇదే తరుణంలో ఆ, కొత్తగా ఓటు హక్కు వచ్చినటువంటి అభ్యర్థులు ఎలా ఫీల్ అవుతున్నారు అనే విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. ఈరోజు ప్రగల్లపల్లికి సంబంధించి ఆ, స్- స్నేహ సైని అనే అమ్మాయిని మనం అడిగి తెలుసుకోబోయే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఫస్ట్ టైం ఓటు వచ్చింది కదా మీకు, ఎలా ఫీల్ అవుతున్నారు?
హ్మ్. నా పేరు nehashainy. నాకు ఫస్ట్ టైం ఓటు హక్కు రావడంతో చాలా ఆనందంగా ఉంది. అలాగే ఈ ఓటు హక్కు వినియోగించుకోబోతున్నందుకు చాలా ఎక్సైట్‌మెంట్‌గా కూడా ఉంది.
మీ ఓటు అనేది ఎవరికి వేయబోతున్నారు? అంటే ఎలాంటి మార్పు కోరుకో కోరుకుంటున్నారు మీరు?
నా ఓటు ఎవరైతే డెవలప్‌మెంట్‌కి ప్రారంభం చేస్తారో వాళ్ళకే ఎయ్యాలనుకుంటున్నాను. అలాగే ఎవరైతే ఊరిని డెవలప్ చేస్తారో అలాంటి వాళ్ళకే ఓటేయాలని అనుకుంటున్నాను.
ఉమ్. అంటే గతంలో ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో ఆ, మీకు సంబంధించి వాళ్ళు ఎలాంటి డెవలప్మెంట్ చేయలేదా?
చేశారు. కానీ వాళ్ళ తర్వాత కూడా ఇంకా డెవలప్ కావాలి కదా ఊరు. అంటే ఎప్పుడు ఊరులాగే ఉండొద్దు. కొంచెం డెవలప్ అయితా ఉంటేనే మనకు కూడా గుర్తింపొస్తది. మన ఊరికి కూడా గుర్తింపొస్తది.
ఉమ్.
అందుకే అనుకుంటున్నా.
ఆ, అయితే మీరు ఎలాంటి నాయకుడిని ఎన్నుకోబోతున్నారు? మీకు ఫస్ట్ టైం ఓటు హక్కు వచ్చింది కదా, ఇంతకుముందు వేసినటువంటి అనుభవం లేదు కదా, అంటే ఫస్ట్ టైం వేస్తున్నారు కాబట్టి ఎలాంటి నాయకుడు వస్తే బాగుంటుంది, ఎలాంటి పరిపాలన చేస్తే బాగుంటుంది అని ఫీల్ అనుకుంటున్నారు?
ఆ! లేదు. నేను ఎవరైతే ఊరికి మంచి చేస్తారో దా ఆ ఊరికి మంచి చేసే వాళ్ళ వల్ల ఊరు డెవలప్ అయిద్ది.
ఉమ్. ఉమ్.
అలా డెవలప్ కోరుకునే వాళ్ళకి చేసే వాళ్ళకే ఎయ్యాలని కోరుకుంటున్నాను.
అంటే డెవలప్ అంటే ఏ విధంగా అంటే?
అంటే ఇప్పుడు మాకు కొన్ని సౌకర్యాలు ఉండవు ఊరు కాబట్టి.
ఉమ్.
నీళ్లు రావు, లేకపోతే డ్రైనేజ్ ప్రాబ్లమ్ ఉంటది.
ఉమ్.
అలాంటి ప్రాబ్లమ్‌ని సాల్వ్ చేసే వాళ్ళకే ఓటేయాలని అనుకుంటున్నాను.
ఉమ్.
అలాంటి వాళ్ళైతేనే ఇప్పుడు ఊరిని డెవలప్ చేస్తారు. తర్వాత వాళ్ళు ఎంత ముందుకైనా వెళ్ళొచ్చు.
ఉమ్.
అందుకే నేను డెవలప్ చేసే వాళ్ళకే ఓటేయాలని అనుకుంటున్నాను.
అంటే మీరు మీ ఓటు హక్కుని అమ్ముకునే ప్రయత్నం, లేదంటే మద్యానికో ఒక రెండు వేలకో ఐదు వేలకో అమ్ముకునే ప్రయత్నాలు ఏమైనా చేస్తున్నారా?
ఆ! లేదు. ఇప్పుడు వెయ్యి కోసం చూసుకుంటే తర్వాత మన ఐదు సంవత్సరాల భవిష్యత్తంతా వాళ్ళ చేతిలో పెట్టినట్టు ఉంటది కాబట్టి అలా అమ్ముకునే ప్రయత్నం ఏం చేస్తలేను.
ఉమ్. అంటే అమ్ముకుంటే ఎలాంటి పరిస్థితులు ఉంటాయి?
అమ్ముకోవడం వల్ల ఇప్పుడు మనం వాళ్ళు మనకేం చేయకపోయినా వెళ్ళి వాళ్ళని క్వెషన్ అడిగే ఛాన్స్ ఉండదు మనకి. అందుకే ఓటుని అమ్ముకోవాలనే ఉద్దేశం లేదు.
ఉమ్. అంటే చాలా మంది మద్యానికి కావచ్చు, అటు ఆ, డబ్బులకు కావచ్చు, తమ ఓటుని అమ్ముకుంటా ఉంటారు కదా, వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
అలా ఓటుని మనం అమ్ముకోవద్దు. అమ్ముకోవడం వల్ల ఇప్పుడు ఈ సిట్యుయేషన్‌కి మనం బానే ఉంటాం. తర్వాత వెళ్ళి వాళ్ళని అడిగితే మనం మేము డబ్బులు ఇచ్చినాం కదా! మీరు తీసుకున్నారు మరి. అప్పుడే అడగాల్సింది. ఇప్పుడు అడిగితే నేనేం చేయను. నా డెవలప్‌మెంట్ నేను చూసుకుంటా అని అంటారు వాళ్ళు.
మీ పంచాయతీకి సంబంధించి ప్రధానంగా ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి?
మా పంచాయతీలోన రోడ్లు సరిగ్గా లేవు. నీళ్ళ ప్రాబ్లమ్ ఉంది.
ఉమ్.
డ్రైనేజ్ ప్రాబ్లమ్ ఉంది. అవి.
ఇంకా కరెంట్ అది?
కరెంట్ ప్రాబ్లమ్ గూడా ఉంది.
అంటే వీటన్నిటిని పరిష్కరించాలంటే ఎలాంటి నాయకుడు కావాలనుకుంటున్నారు?
ఈ అన్నిటిని అంటే సాల్వ్ చేయగలే నాయకులైతే మంచిగా ఉంటుందని నా అభిప్రాయం.
అయితే మీరు కొంతమంది ఏం చేస్తారంటే సిటీస్లో కానివ్వచ్చు, అటు పల్లెల్లో కానివ్వచ్చు, కొంతమంది ఓటు వేసే వాళ్ళు కొంతమంది ఉంటారు, కొంతమంది అమ్ముకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది నేను వేస్తే ఏంటి వేయకపోతే ఏంటి అని కొంతమంది నిర్లక్ష్యంగా కూడా ఉండే వాళ్ళు ఉంటారు.
హ్మ్.
వాళ్ళకి మీరు ఎలాంటి సమాధానం?
ఓటుని ఎప్పుడూ వినియోగించుకోవాలి. ఎందుకంటే అది మనకి రాజ్యాంగం ఇచ్చిన హక్కు. మన హక్కును మనం ఉపయోగించుకుంటేనే భవిష్యత్ తరాలకు గూడా తెలుస్తుంది. ఇప్పుడు వాళ్ళెయ్యకపోతే వాళ్ళ పిల్లలు గూడా మీరెయ్యలేదు గదా! నేనెందుకు ఉపయోగించ అసలు ఓటు హక్కనేది మనం ఉంటన్న దానికి రూప్ అంటే ప్రతి దానికి. సో, మనం ఓట్ ఆ!
ఎవిడెన్స్.
Evidence, identity. So, మనం ఓటెయ్యాలి. ఓటేయడం వల్ల ఇప్పుడు వాళ్ళు మంచోళ్ళైనా, చెడ్డోళ్ళైనా వీళ్ళున్నారు. నేను ఓటేసినా కాబట్టి నాకేమైనా మా ఊరికేమన్నా అయినా లేకపోతే ఇంకొక దానికేమన్నా అయినా ఎళ్లి అడిగే కొ రైట్ ఉంటది. నువ్వు ఓటేయలేదు, నువ్వొచ్చి నన్నడిగితే నేనేంటన్నప్పుడు అప్పుడు మనమేం సమాధానం ఇవ్వలేం కాబట్టి ఓటెయ్యాలి కంపల్సరీ. ఓటనేది మన ఐడెంటిటీ. అలాగే కొంతమంది మంచి వాళ్ళని గెలిపించడానికి ఉన్న ఒకే ఒక ఛాన్స్ అది మనకి.
భవిష్యత్తులో ఒకవేళ మీరు కూడా ఇక ఈ పంచాయతీకి సంబంధించి సర్పంచ్గా కానీ, ఎంపీటీసీగా కానీ, జెడ్పీటీసీగా కానీ, లేదంటే ఎమ్మెల్యే స్థాయిలో కానీ పోటీ చేసే అవకాశాలు ఉన్నాయా?
ఉండొచ్చు. చెయ్యొచ్చు. ఆ! ఎందుకంటే ఇప్పుడు యువత ముందుకొస్తేనే గదా ఎవరికైనా తెలిసేది. అప్పుడు వాళ్ళు చదువుకోలేదు. వాళ్ళకి ఎన్ని ఎంత డెవలప్ చేయాలో తెలవదు. ఇప్పుడు మేము చదువుకుంటున్నాం కాబట్టి మాకెంత డెవలప్ చేయాలి, దేనికి ఏంటిదనేది తెలుసు కాబట్టి ఉండొచ్చు ఛాన్స్.
అంటే మీరు ఒకవేళ ఈ వీటికి సంబంధించి పొలిటిక్స్ పొలిటికల్కి సంబంధించి మీరు ఒకవేళ దాంట్లోకి వెళ్తే, రాజకీయాల్లోకి వెళ్తే ఎలాంటి డెవలప్మెంట్, ఎలాంటి మార్పు తీసుకొస్తారు?
అంటే ఫస్ట్ మ ఇక్కడున్న ప్రాబ్లమ్స్ ఏంటో చూస్తా. దానికి ఎంత సొల్యూషన్ చేయగలనో ఆలోచించి అది సాల్వ్ చేసుకుంటూ ముందుకెళ్ళాలనేదే నా ఆశ.
అంటే ప్రధాన మీరు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమం, అంటే మీరు సొసైటీలో కొన్ని చూశారు కదా, ఏం చేస్తే బాగుంటుందని మీరు కోరుకుంటున్నారు?
హ్మ్. ఫస్టు ఇది మా ఊది పల్లెటూరు కాబట్టి ఫస్ట్ లైట్లుండాలి. తర్వాత నీళ్ళు. ఎందుకంటే కొండలకెళ్ళి దూరం నుంచి వాళ్ళు తెచ్చుకోలేరు. ఎంత దూరమని నడుస్తారు. కాబట్టి నీళ్ళ ప్రాబ్లమ్. ఇంకొకటేమో రోడ్లు. మాకు సరిగ్గా ఉండవు రోడ్లు. ఆ రోడ్లు బాగు చేపించడం. ఇంకొకటేమో డ్రైనేజ్ ప్రాబ్లమ్స్. ఇవి ఫస్ట్ మెయిన్‌గా సాల్వ్ చేసి తర్వాత ఇంకేమన్నా ఉంటే ఇంకా వాటి డెవలప్‌మెంట్ కోసం చూడాలని నా ఉద్దేశం.
అంటే భవిష్యత్తులో ఇంకా మీలాంటి యూత్ చాలా మంది రాబోతున్నారు కదా, వాళ్ళకి ఓటు హక్కు ద్వారా మనం ఏమేం చేయగలం అనేది మీరు ఏ విధంగా వాళ్ళకు ఒక సందేశాన్ని ఇస్తున్నారు?
మనం ఓటేయడం వల్లనే ఎప్పుడైనా ఆహ్, ఆహ్, ఏంటి మంచి వాళ్ళని ఎంచు ఎంచుకోవడం ద్వారా మన ఊరికి డెవలప్ అయిద్ది. లేకపోతే మన సిటీకి, మన కంట్రీకి డెవలప్‌మెంట్ అనేది మన ద్వారానే ముందుకు వెళ్ళాలనేది నా ఉద్దేశ్యం.
ప్రధానంగా యూత్కి చివరిగా మీరు ఎలాంటి సందేశం ఇవ్వబోతున్నారు ఓటు ద్వారా? ఓటు వినియోగించుకుంటే ఏమవుద్ది, వినియోగించకపోతే ఏమైద్ది అనేది?
ఓటు వినియోగించుకోవాలి. ఎందుకంటే అది మనం రాజ్యాంగం ఇచ్చిన హక్కు కాబట్టి మన హక్కుని మనము ఉపయోగించుకోవాలి. దాని ద్వారానే మన ఐడెంటిటీ అనేది ఉంటది. అలాగే మంచి వ్యక్తిని ఉపయో వినియోగించుకుంటే దాని ద్వారా మనం డెవలప్ అయితాం. మన ఊరు డెవలప్ అయిద్ది. మన సిటీ డెవలప్ అయిద్ది. కాబట్టి మనం అంటే అభివృద్ధి కోసం అయితే ఓటుని వినియోగించుకోవాలి.
ఫైనల్గా మీరు ఏ పార్టీ అభ్యర్థికి ఓటు వేయబోతున్నారు?
అది అబ్ అభ్యర్థిని బట్టి ఉంటది. పార్టీని బట్టి కాదు అని నేను అనుకుం
అదే ఏ అభ్యర్థికి వేయబోతున్నారు?
ఎవరైతే ఆహ్, ఇదే అభివృద్ధికి పాల్పడతారో వాళ్ళకి ఓటేద్దామని అనుకుంటున్నా.
ఈ సర్పంచ్ ఎలక్షన్లో భాగంగా మీ పంచాయతీకి సంబంధించి ఆ, చాలామంది క్యాంపెయినింగ్ చేస్తున్నారు కదా, మీ దగ్గరకు వచ్చారా?
ఆ! వచ్చారు.
ఏ ఏ పార్టీలకు సంబంధించి ఎవరెవరు వచ్చారు అభ్యర్థులు?
బీజేపీ నుంచొచ్చారు.
ఉమ్.
కాంగ్రెస్ నుంచొచ్చారు. బీఆర్ఎస్ నుంచొచ్చారు.
అంటే దాంట్లో మీరు ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఎవరు అభివృద్ధి చేస్తారో వాళ్ళకేద్దామని అనుకుంటున్నా.
ఉమ్.
ప్రస్తుతానికైతే ఏమనుకోలేదు ఎవరు అని.
మీ ఓటు అయితే అమ్ముకునే ఉద్దేశం ఏమైనా ఉందా?
అహా! లేదు. ఆ! లేదు.
సో ఇది ఆ, స్నేహ సైని చెప్తున్నటువంటి ఆ, విషయం అన్నమాట. ఏదైతే తనకు ఫస్ట్ టైం ఓటు హక్కు అనేది రావడం జరిగింది, ఆ ఓటు హక్కుని ఎవరికి అమ్ముకునేది లేదు, మద్యానికి కానీ అటు డబ్బులకు కానీ అమ్ముకునే ప్రసక్తి లేదు. ఎవరైతే ఈ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి నిలబడ్డటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, ఏ డెవలప్మెంట్ కార్యక్రమం చేసే వాళ్ళకు మంచి వ్యక్తులను మాత్రమే ఎన్నుకొని ఆ, నా యొక్క ఓటును అయితే వినియోగించుకోవడం జరుగుతుంది. ఏవైతే ఈ గ్రామంలో ప్రధానంగా ఉన్నటువంటి సమస్యలు, అటు నీటి స- నీటి సమస్య కావచ్చు, అటు డ్రైనేజీ ప్రాబ్లమ్స్ కావచ్చు, తర్వాత ఎలక్ట్రికల్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ కావచ్చు, ఇటు ఇళ్ళ ఇళ్లకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ కావచ్చు, ఇవన్నీ ఎవరైతే సాల్వ్ చేయబోతారో అలాంటి వ్యక్తిని చూసి నేను ఆ, నా ఓటు హక్కునైతే వినియోగించుకోబోతున్నాను. అలాగే ఎవరైతే డబ్బులకు కానీ మద్యానికి కానీ తమ ఓటును అను అమ్ముకుంటున్నారో అలా అమ్ముకున్నట్లయితే వాళ్ళు భవిష్యత్తులో తమ యొక్క మరి ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటిని అడగడానికి రైట్ అనేది కోల్పోతారు. కాబట్టి మీ ఓటును అమ్ముకోవద్దు, దాన్ని సక్రమంగా వినియోగించుకోవాలని కూడా ఆ, మరి స్నేహ సైని మనతో చెప్తున్నారు. ఇది ఆ, చూస్తూనే ఉండండి A A T V. Thank you. This is A S P.